Hi hello welcome to Dasari Kavitha blogs, Dasari Kavitha Adda. ఇది అయితే ఈరోజు నేను సంక్రాంతికి, ఈరోజు భోగి రోజు నైట్ సంక్రాంతికి అందరం ముగ్గులు వేస్తాం కదా. ఈరోజు అయితే ఈ ముగ్గు వేసాం. ముగ్గుల డిజైన్ అనేది అనమాట. ఒకటి ఇంటూ సెవెంటీన్ అంటే ఓ పదిహేడు వరకు ఒక చుక్క, చుక్కిడిచి చుక్క పెట్టాలి. ఇది టోటల్ ఇది సంక్రాంతి ముగ్గు అయితే నాకు ఈ డైలీ వేయడం అంటే రాదు, కానీ అప్పుడప్పుడు సంక్రాంతి రోజు నేను అలా పెద్ద పెద్ద ముగ్గులు వేస్తాను. మాకైతే మా ఇంటి ముందర రోడ్డు వేశారు కదా, అందుకు చాలా రోజుల తర్వాత మేము బయట ముగ్గు వేయడం జరిగింది. సో ఈ ముగ్గుకి ఈ రోడ్డుకి కొంచెం కలర్ అయితే అలంకరణ అయితే వచ్చింది కదా, అంటే ఆ కలర్స్కి రోడ్డుకి బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత మా ఊరిలో మా ఇంటి ముందు రోడ్డు కూడా పడిన విషయం అందరికీ తెలిసిందే కదా. ఇదైతే నా సంక్రాంతి స్పెషల్ ముగ్గు అనమాట. One into seventeen, seventy into one అయినా ఒకటే అనమాట. ఇది చుక్కిడి చుక్క, మధ్య చుక్క కాదు, చుక్కిడిచి చుక్క. సో నా చుక్ నా ముగ్గు ఎలా ఉంది, నేను వేసిన ముగ్గు ఎలా ఉందో ఒకసారి కామెంట్లో తెలియజేయగలరా తెలియ అనుకుంటున్నా. సో ఇయర్కి ఒకసారి ఎవరైనా వేస్తారా? ఇది సంక్రాంతి ముగ్గు అంటే నేను మా ఇంటి ముందర వేసిన ముగ్గు అన్నమాట.